Hi hello viewers, welcome to Aakasham news. Telangana CM అయిన రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఏం చేశారు ఏంటో స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్గా క్లారిటీగా చెప్తాను. 2023 డిసెంబర్లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పార్టీకి మూలపడిపోయిన పార్టీని జనాల్లోకి తీసుకొచ్చి నిజంగా మంచి స్థానాలు సంపాదించుకుని అప్పుడు రజాకత్వం కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్న బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి గారు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో టీడీపీలో పనిచేశారు. కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా టీడీపీలో ఉంటూ కూడా ఆయన నిజంగా ఎంతో ఎంతో కొడంగల్ ఫైర్ బ్రాండ్ అని ఆయన ఒక బ్రాండ్ని సంపాదించుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ క్రమంలో ఆయన టీడీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. బట్ ఆయన కాంగ్రెస్లో చేరినా కూడా టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు అన్న కొంచెం అభిమానం, గౌరవం ఉంది. సో ఈ క్రమంలో నిన్న ఆయన ఢిల్లీలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద. ఏంటి, జగన్మోహన్ రెడ్డి పతనానికి తనకు తానే కారణం, విర్రవీగాడు, అహంకారంతో వీడాడు. చంద్రబాబు నాయుడు గారిని అటు టీడీపీని నెక్స్ట్ అసలు ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీకి సంబంధించిన ఏ మూలం ఉండకూడదని దుర్మార్గంగా మరి దురాటంగా చాలా అంటే చాలా చండాలంగా ప్రవర్తించాడని ఆయన చెప్పుకుని వచ్చారు. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఏంటి, టీడీపీ 2019 23 సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో గెలిస్తే ప్రతిపక్ష హోదా వహించి ప్రశ్నించే గొంతుగా అసెంబ్లీలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం విర్రవీగాడు. నేనే మోనార్క్ అనుకున్నాడు, నేనేం చేసినా చెల్లుతున్నా అనుకున్నాడు, ధీమాగా వెళ్ళిపోయాడు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టాడు. ఆ తెలుగుదేశం పార్టీని, నెక్స్ట్ రాష్ట్రాన్ని, అసలు రాజధాని లేని రాష్ట్రంగా 5 ఏళ్ళు పరిపాలించాడు. ఇలాంటి దుర్మార్గుడు తాను తీసిన గొయ్యిలో తానే పడాడని ఆయన కామెంట్స్ చేసుకుంటూ వచ్చారు. బాబుతో పోలిస్తే జగన్ ఎంత, చంద్రబాబు నాయుడు గారి సిన్సియారిటీకి, చంద్రబాబు నాయుడు ఎక్స్పీరియన్స్కి జగన్మోహన్ రెడ్డి ఎంత ఆకుల అట్టపనిలాగా, నోకల ఏకలాగా, కూరల కరేపాకలా ఇలా తీసి అవతల వేసారు. జగన్మోహన్ రెడ్డి తన పతనం తానే కారణమైనాడు, కూర్చున్న కొమ్మ తానే నరుక్కున్నాడని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకోండి, దేవుడు క్షమించిన కాలం మాత్రం క్షమించదు. ఎందుకంటే ప్రకృతి పక్కా రివెంజ్ తీర్చుకుంటున్నాడు. నేను చెప్తున్నాను, ఎంత గోస పెట్టావు జగన్మోహన్ రెడ్డి. చూడండి, పక్క రాష్ట్ర సీఎం ఢిల్లీలో తీసుకెళ్ళి చెప్తున్నాను, నీ పరువు గల్లీ పరువుని ఢిల్లీలో తాకట్టు నువ్వు. ప్రత్యేక హోదా తీసుకొస్తాను, తొక్క తీసుకొస్తాను. ఇప్పుడు ఈయన కూడా కామెంట్ చేశారు, రాష్ట్రం రాజధాని లేదు, అభివృద్ధి లేదు, నెక్స్ట్ చాలా అంటే చాలా పెట్టుబడులు లేవు, చాలా ఆర్థిక మాన్యం ఉంది, అలాంటి రాష్ట్రాన్ని 5 ఏళ్ళు ఎలా పరిపాలించాలో నాకే ఆశ్చర్యంగా ఉందని కామెంట్స్ చేసుకుంటూ వచ్చారు. సో చంద్రబాబు నాయుడు గారు vision leader, he can do, అతనికి మంచి చేయగలడు, నాకు ఆయన అంటే నాకేంటో తెలుసు అని హుందాగా గౌరవంగా రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటూ వచ్చారు నేను జరిగిన ప్రెస్ మీట్లో. చూడు జగన్మోహన్ రెడ్డి, నీ పతనానికి పక్క రాష్ట్ర సీఎం కూడా చెప్తాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా ఎవరైతే ఉన్నారో ఎవరు అధైర్యపడకండి, కొత్త ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చింది కదా, మీకైతే న్యాయం జరుగుతుంది. సో మీకు ఇప్పుడు సపోర్ట్గా కేంద్రంలో పక్క రాష్ట్రంలో అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం మీద ఒక సపోర్ట్ అయితే ఉంటారు, మంచి రోజులు వచ్చాయని మనం అనుకోవాలి. మొత్తానికి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఆసక్తిగా మన ట్వీట్ చేశారు ఆంధ్ర రాష్ట్రం మీద. మరో వీడియో తగులుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.